జిల్లాలోని జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని యాదాద్రి భువనగిరి జిల్లా గ్రంథాలయ చైర్మన్ అవేస్ చిస్తీ అన్నారు. యాదాద్రి భువనగిరి ప్రెస్ క్లబ్ రెండవ వార్షికోత్సవ సందర్భంగా పట్టణంలోని పిన్స్ చౌరస్తాలో కేక్ కట్ చేసిన అనంతరం మాట్లాడుతూ, స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ప్రెస్ క్లబ్ భవన నిర్మాణానికి కృషి చేస్తామని తెలిపారు. రాబోయే రోజుల్లో జర్నలిస్టులకు ఇందిరమ్మ ఇల్లు కేటాయింపు నా వంతు సహాయ సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు.
గౌరవ శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారికి దృష్టికి మేము తీసుకెళ్లి ఆ గుట్టలని ప్లాటింగ్ చేసి ఇప్పించే కార్యక్రమం చేస్తారా, లేకపోతే రాబోయే తరంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తారా అన్నది మీరందరూ కూడా మాతో పాటు రండి. గౌరవ శాసనసభ్యులు ఇచ్చిన మాట ప్రకారంగా మాట తప్పడు, మడమ తిప్పని నాయకునిగా భువనగిరి ప్రాంత ప్రజలకు ప్రజలే సేవకుడిగా కొందరు బతుకునివ్వడానికి రాజకీయాలకు వస్తాడు. అందులో అనిల్ కుమార్ రెడ్డి ఒకరు. ఎందుకంటే కొందరు బతకడానికి కూడా రాజకీయాలకు వస్తారు. మీరు చెప్పిన విధంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా ఒక ప్రెస్ క్లబ్ నిర్వహించాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకెళ్లిర్రు. వారు కూడా ఒక జాగా చూపించారంటున్నారు. మనమందరం కలిసి కూడా, నేను స్వయాన కూడా గౌరవ శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి అతి తొందరలోనే యాదాద్రి భువనగిరి జిల్లాలో పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి ఫోటోగ్రాఫర్లతో పాటు వారందరికీ కూడా ఓ ప్రెస్ క్లబ్ తో పాటు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చే కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తానని తెలియజేస్తూ ఈ.